Hello friends, welcome back to Kadapa Teja. So ఈరోజు వచ్చేసి ఆల్రెడీ మీరు మన తేజ ఛానల్లో camping video, night camping video చూసేసి ఉంటారు.
Night అయిపోయింది.
సో అలాగే ఈ డే టైము ఈ గండికోటలో చాలా అంటే చాలా పెద్దది. సో చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి, చాలా అడ్వెంచర్ ప్లేసెస్ ఉన్నాయి. సో వాటన్నిటిని ఇప్పుడు మేమైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము.
చదువుతున్నా
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మేము అడ్వెంచర్ చేయడానికి ఇక్కడ రోప్ లైను, అలాగే కొన్ని క్లిమ్మింగ్స్, ఇలాంటి ఏదేదో కొద్దిగా డిఫరెంట్ పేర్లతో కొన్ని ఉన్నాయంట.
అడ్వెంచర్ వస్తున్నా
సో అక్కడికి వెళ్ళేసి అక్కడ రేట్స్ ఎలా ఉన్నాయి, ఎట్లెట్లుంది, సో అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయంటే మనం చేద్దాము, లేదంటే సో చూసేసుకొని అక్కడ ఎవరన్నా ఉంటే మనోడు అట్లా సరదా సరదాగా చూసేసుకొని వస్తాడు.
తీసేసి
ఇంకా దాని తర్వాత ఇక్కడ ఉండే బ బందీఖానా, జైల్ఖానా కానీ, తర్వాత చార్మినార్ కానీ, ఆ స్టోన్ వేసేది ఒకటి ఉన్నది. సో అది కానీ అదంతా కూడాను చూపిస్తాడు.
అనేది ఇస్తాం.
సో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనోడి ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన సపోర్ట్ కూడా మనోడికి ఇవ్వండి.
ఇప్పుడు thank you అన్న.
So stay tune with Kadapa Teja.
ఇక్కడైతే ట్రైనింగ్ కూడా ఇస్తామనేసి ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చినారు. ఇది కౌంటర్, కౌంటర్లో వచ్చి ఒక్కరు లేరు. ఇది ఇక్కడ బోర్డు కూడా ఇది ఉన్నది. ఇక్కడ ఇంకా మనం వెళ్దాం కిందికి. చూడండి ఒక్కసారి. ఇదిగో వచ్చాం వచ్చాం వచ్చేసాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దీని రోప్ కట్టినారు ఇక్కడ అడ్డంగా. సో మీరు కూడా చూడండి. రోప్ అయితే అంటే ఇక్కడ నుంచి వెళ్ళొద్దు అనేసి అర్థం. ఇక్కడ ఏదో ఇది రోప్ కట్టే ప్లేస్ అన్నమాట ఇది. ఈ కొండలో నుంచి కిందికి అయితే స్టెప్స్ అన్నమాట ఇవి. యాడికి పోయినా కానీ మాకు సీతాఫలాలే కనొస్తాయి. హాస్టల్స్ పోయినప్పుడు ఆయన ఏమో డబ్బులు పెట్టుకుంటే మేమైతే ఫ్రీగానే దోపిడీ చేసినాం. మళ్ళీ ఇక్కడికి వచ్చి రాకతలకే మళ్ళీ మాకు సీతాఫలమే కనొచ్చా.
నీకు కనిపించిందా? నాకు కనిపించిందా?
నీకే కానీ నువ్వు నా చెప్పినావు.
పిల్ల పిల్లలగలోడు పిల్లలగలోడు పాపము ఇంటికి పోయి పిల్లలకు తినిపించుకుంటారులే అని చెప్పిన.
అది అక్కడ అది ఆ చెట్లకైతే ఉన్నాడు ఆ పిల్లలు కూడా నా చెప్తున్నాడు. ఎక్కడ పోయినా కానీ సీతాఫలం సీతాఫలం, కానీ ఆ టేస్టే వేరనమాట అది.
చిన్నప్పుడు ఒక పద్యం చదివినాం, సీతాఫలం ఎంతో బలం
ఎంతో పొలం తీయటి గుజ్జు మా తెలుగు టీచర్ చెప్తానదే పద్యం అనమాట. ఇక్కడ చూడండి వాళ్ళు అన్న వాళ్ళు ఇట్లా మేము ఇటు బస్సు ఇట్లా మాకేమైనా డిస్కౌంట్ ఉందా అనేసి అడిగినారు. కానీ వాళ్ళు వచ్చి అన్న మా చేతిలో ఏం లేదు, మేము పైన హెడ్ ఆఫీస్కి కాల్ చేసి వాళ్ళకు కాల్ చేసింటే వాళ్ళు ఒక ఐదు నిమిషం అన్నారు, ఒక ఐదు నిమిషాలు అన్నా నేను ఇంకా హెడ్ ఆఫీస్కి కాల్ చేసి చెప్తా అన్నారు.
చెప్తామన్నారు.
చూస్తాం వాళ్ళు ఏం చెప్తారో. వాళ్ళు ఏదైనా డిస్కౌంట్ ఇచ్చి అన్న కూడా కొద్దిగా ట్రై చేస్తాడని.
రవిదయ్య జాగ్రత్తగా
మా సుధీర్ అన్న చూడు దిగుతాడు. ఏమో ఏం స్వామి ఇచ్చింది ఇది, ఏమన్నా జారే నువ్వు గమ్ము దిగు స్వామి. మనకు వాటి కాటి మన వాటికి కావాల్సిన సామాన్లు అనమాట ఇవి, బ్యాగులు.
రోప్ లైన్ కావాల్సిన సామాన్లు అన్నమాట ఇవి. ఇవి వేసుకుని రోప్ లైన్.
అదేదినా
దా, ఇది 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 చేయాల్సింది నువ్వు.
నేనా నేను చేయలేను నిన్ను.
ఇది చేయాల. ఈ నుంచి ఇటు పోతావు, అవి మూడు స్ప్రింగులు అనమాట ఊగుతా అంటే అవి దాటుకొని దాటుకొని పోయి ఆ పక్కకు పోవాల.
ఏంది ఇది? కింద పడితే
కింద పడితే ఏమున్నాయి, చెట్లలో పడతావు.
బాగా చూడండి, ఆ పక్క నుంచి ఒక రోప్ లైన్లో అన్న వస్తుండు. అంటే అక్కడ వర్క్ చేసే అన్న అనమాట. ఆయన ఆ పక్క నుంచి ఈ పక్కకి అయితే వస్తుండ్రు. మొత్తానికైతే మన వెంకీ అన్న ఎద్దు ఎక్కేస్తాడు. ఏంది అది రోప్ లైనా? డైరీ వేసుకుంటా
అంటే గుడలు లేని టైర్ అనమాట.
ఇది అన్న ఎక్కుతుండ, మీకు కూడా చూపిస్తా చూడండి. ఎక్కేస్తాడు, అది బెల్ట్ అనేది ఇస్తాడు. మన గోవా వీడియోలలో కూడా చూసింటాం, ఆ బెల్ట్ ఇచ్చినారు మనకు.
కుడికాలు ఎడంకాలు పెట్టినా.
ఇక్కడ వర్క్ చేసే అన్న వాళ్ళు వచ్చి ఇద్దరు ఈ పక్కనే ఉన్నారు. కానీ ఆ పక్క అనేది ఒకరు ఉన్నారు కాబట్టి ఇక్కడ నుంచి అన్న రోప్ లైన్లో అయితే వెళ్ళిపోతున్నారు. మీరు కూడా చూడండి అన్న ఎలా వెళ్తుంటారు ఒకసారి. రోప్ లైన్ అంటే చూడండి ఎలా వెళ్తుంటారు, అసలు ఏం పట్టుకొని కూడా అవసరం లేదు. పైన అయితే రోప్కు తగిలిచ్చేస్తున్నారు. అవి ఒక అంటే ఒక టైర్ల లాగా ఇవి చిన్నవి స్టీల్వి. దాని ద్వారా ఇవతల నుంచి ఆ సైడ్
చెప్పులు జాగ్రత్త,
వెనక్కి వాదించు, పడుకోండి వెనక్కి. సూపర్. హ్యాండ్స్ వదిలేయచ్చు, పంపిస్తున్నా. Bye bye.
జాగ్రత్త,
రాళ్ళు కొట్టుకునే కొట్టుకునే రాళ్ళు.
పడరా పడరా పడరా.
కరెక్ట్ దిగినాడు.
పాయ్ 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 మళ్ళా పోతున్నా.
మళ్ళా పోతాం.
First one is lock, another one is unlock. Lock చేసేటప్పుడు సింపుల్, ఇక్కడ రెడ్ వన్ ఉంది కదా, ఇలా టాప్ చేస్తే లాక్ అయిపోతుంది. సేమ్ ఇదేనా అంటే ఇలా టాప్ చేస్తే లాక్ అవుతుంది. అన్లాక్ చేసేటప్పుడు టూ ఫింగర్స్ ఇలా పట్టుకుని ఇలా తీస్తే బయటకు వచ్చేస్తాయి.
పోతున్నాడు.
దీన్ని పట్టుకోవచ్చు కదా?
పట్టుకో, ఏం కాదులే, కరెంట్ రాదులే.
పట్టుకో, ఏం పట్టుకొని వదిలేసాను.
కరెంట్ రాదులే.
ఏందబ్బా వెంకన్న నడుచా నాకు నడుచా పరిగెత్తాలా పరిగెత్తాలా ఎగురా.
కానీ ఫాస్ట్ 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 ఫాస్ట్. ఏయ్
సాధించినాం.
Relax relax.
పైకి వచ్చేసి సేమ్ అగైన్
పైకి వచ్చి కూర్చోనా?
ఆ పక్క తీసి పక్క పెట్టుకో.
కొంచెం క్యారబినర్ అప్ తెచ్చుకోండి, కొంచెం క్యారబినర్లు పైకి తెచ్చుకోండి, లేదంటే ఆడ తగులుకుంటుంది.
వెంకయ్య ఏయ్
లే ఇంకా
మామూలుగా లేచి పైకి వచ్చి
ఏం తగులుకొని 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 ఈ రాయి అరిగిపోయింది. మనమంతా ఇదో మనల్ని కూడా తగిలిస్తాను. ఇక్కడ ఓ పడిపోయింది. ఆడ రోబు తగులుకుంటుంది.
కానీ అవి తీసి ఈడ వేసుకో.
ఒకటొకటి తీయాలన్నాడు. రూల్ పాటిస్తాం మనం.
Rule is rule, rule for all.
ఏమాత్రం అట్టంటే పడిపోదేమా? పడవలే. లే
పైన కట్టిండే రెండు అది ఆగడే.
దాడ చూస్తున్నారు కదా కింద నీళ్ళల్లో, అదే బోటింగ్ అన్నమాట.
అయితే అటు పక్క పోవాలనా?
బోటింగ్ పోదాం అక్కడికి కూడా.
కింద ఆయనకి ఇచ్చే కెమెరా
లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
గోళం
నెక్స్ట్ అన్న ఇప్పుడు ఇది ఎక్కాల, చూస్తాం ఒకసారి.
ఎక్కేది కాదు, బొక్కలోంచి ఆ బొక్క.
మీరు బోట్ కూడా వెళ్తుంది చూడండి. అదో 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 బోట్ వెళ్ళిపోతుంది.
కాలు పెడతాను ఇట్లా.
నీ కాడ అప్పుడు అన్ని ఊంచి పెట్టినాడు. నెక్స్ట్
ఆ కింద పడితే వంద రూపాయలు లెక్క ఎనికి ఎనికి ఇవ్వకూడదని.
ఐదు చూడు ఎన్ని ఉన్నాయో.
వర్షం కూడా.
ఓయమ్మా, భయపడి అయిపోయారంట. నేను భయపడలే కానీ ఈ ఊగుతా అంటే ఏందో ఒక రకంగా
అదే భయం అంటే, అదే భయం అంటే.
భయపడిపోయారా?
ఏంది కాళ్ళు చీలుతున్నాయి చూడు ఇప్పుడు.
ఆ నుంచి కాదు, ఈ నుంచి ఉంటుంది.
ఏయ్ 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 ఏయ్
కండవాని ఇప్పుడు బయట పడతాయని.
బాహుబలి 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 అంటే నేను ఎక్కుదాం అనుకున్నా, నేనేం ఇంకా రాలేనే.
తగ్గేదేలే.
ఎక్కువ ఎక్కువ పైకి ఎక్కాలి ఇప్పుడు.
రాలే, అయిపోయా. పసలేరు
ఏయ్ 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 ఊగో.
పసలేరు.
ఎందుకు పసలేదు?
యాహా యాహా యాహా.
యాహా.
కాలు కాలు పోతాయి.
ఉయ్యమ్మ కింద తగ్గుతుంది, కొంచెం ఉండి.
మళ్ళీ ఎక్కువ ఉంటుంది.
ఏ వద్దులే, ఉంచా ఉంచా. ఉండు ఉండు ఉండు, ఉండు.
ఇంకా ఉండదా?
ఆ, ఇంకోటి ఉందంట.
అంతే.
సాధించినా
సాధించాం.
మామూలుగా ఉన్నది మనతో.
వీరుడు సూర్యుడు.
ప్లాన్గా ఉంటుంది. ఇద్దరు మంది అంటే ఇద్దరు అయితే ఎక్కగలుగుతారంట. అంటే నూటికి ఆ, అదే మనం నువ్వు ఇంగ్లీష్ అయిపోయి మేము తెలుగులో అయిపోయినాంలయ్యా.
హండ్రెడ్ కు టూ పర్సెంట్ ఛాన్స్.
హండ్రెడ్ టూ పర్సెంట్ అంటయ్యా.
మూడు పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి మీ బాడీ పొజిషన్. మీ బాడీ పొజిషన్ ఎప్పుడైనా సరే లీన్ బ్యాక్ పొజిషన్లో ఉండాలి. లైక్ ఏదైనా గుంజుతున్నట్లు కానీ అలా ఉండాలి. అది బాడీ పొజిషన్. లెగ్స్ పొజిషన్ వచ్చేసి ఎప్పటికీ లెగ్స్కి ఒక వన్ ఫీట్ డిస్టెన్స్ అనేది ఉండాలి. ఎప్పుడు ప్యారలల్గా ఉండాలి. అంటే ఒకటి ముందు. One more most important thing, చాలా మంది అడిగేది ఈ మిటన్స్ ఉన్నాయి కదా, వీటిని మిటన్స్ అంటాం. సో ఇవి గ్రిప్ ఇవ్వవు మీకు, జస్ట్ సపోర్ట్ కోసం మాత్రమే. ఈ made in pure nylon. So ఒకసారి ఇలా పట్టుకుని ఇలా అన్నారు అంటే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇలా గట్టి పట్టుకుని ఒకసారి వెనక్కి లాగండి, వేడి జనరేట్ కాకుండా మీకు సపోర్ట్ కోసం మాత్రమే ఇవి ఉంటాయి.
అవునులే, వేడి వల్ల.
ఇవి ఎంతసేపు ఉన్నా స్కిడ్ అవుతూనే ఉంటాయి కానీ వీటి నుంచి మీకు గ్రిప్ రాదు. ఓకే, సో తను ఒకసారి రెండు చేతులు వేసి రోప్ టాప్ వచ్చేయండి. ఇన్ కేస్ మీ బ్యాలెన్స్ మొత్తం తప్పిపోయింది, రాకే హిట్ అయ్యారు. సో అప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీ రెండు చేతులతో ముందుకు దొబ్బండి, రెండు చేతులు పెట్టి రాక్ మీద పుష్ చేసి మళ్ళీ మీరు అగైన్ పొజిషన్కి రావాలి. ఓకే, then walk back.
షూనే ఉండాలనా దానికన్నా?
బేర్ ఫుట్ ఏం చేయొచ్చు సార్.
అలా అదే.
ఇంకొంచెం ఆ కాళ్ళు ఉన్నాయి కదా, దాన్ని హాఫ్ ఆఫ్ పెట్టండి. సగం సగం రాక్ మీద, సగం దాని మీద. గో ఇంకొంచెం
ఎనభై కాదు,
భయంగా నవ్వుతూ
ఏం కాదు,
ఎనభై
ఏం కాదులే, టెన్షన్ పడద్దు.
టెన్షన్ ఏం లేదు, ఆరాంగా ఉండండి.
కాదు, పెద్దది దిగుతానే.
మీ స్ట్రైట్ పెట్టండి, ఇంకొంచెం వెనక్కి నడవండి. ఓకే, ఇప్పుడు మీరు నడవద్దు, జస్ట్ వెనక్కి వాళ్తూ వెళ్ళండి. పడుకుంటాం కదా అలాగా. ఇగో చాలా టైట్ పట్టుకున్నారు,
పనుకో,
ఇదేంది
పిసికేస్తున్నారు రోపు నన్నిటికి. కొంచెం
లూజ్ వదులు.
రూమ్ వదిలేనా?
వదిలేయండి, ఏం కాదు, ఈజీ.
భయంగానే
ఏం కాదు కానీ
కాలు స్ట్రైట్ పెట్టండి, వెనక్కి వాలండి, వెనక్కి వాళ్తూ వెళ్ళండి సార్, ఈజీ.
నువ్వు వదిలే చెప్తా, ఆయన చూసుకుంటాడులే.
వదులుతున్నాండి రోప్ వదలండి కొంచెం, నేను పట్టుకున్నాను.
నువ్వు వదిలే,
నీ స్ట్రైట్, నీ స్ట్రైట్, వెనక్కి వాలాలి. మీరు ముందుకుంటున్నారు, వెనక్కి ఉండండి ఫ్రీగా.
చక్కగా పడుకున్నా,
భయంగానే
ఓకే, అక్కడ క్రాక్ ఉందా?
పడుకో, ఏం కాదులే,
పనుకో.
కింద క్రాక్ ఉంది కదా.
మా బుర్ర బుర్ర భయంగా.
ఏం కాదులే, రిలాక్స్, పడుకో, భయపడొద్దు భయపడొద్దు, కూల్,
ఏం కాదు బ్రో, ఏం కాదు, ఈజీ. ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి.
ఏం చేయాలి చెప్పు.
మొత్తం కాళ్ళు ఫ్లాట్గా పెట్టండి, రాక్ కాంచండి,
పడుకో, చల్లగా పడుకో, అంతే.
నిద్రమాట.
కాళ్ళు ఇంకొంచెం బెండ్ అవ్వండి,
ఓకే, అంతే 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 అంతే
కాళ్ళ మధ్య దూరం పెట్టండి. నీ స్ట్రైట్.
స్టార్టింగ్ లేదా డైలాగ్ చెప్పినా, కాళ్ళు స్ట్రైట్ పెట్టు,
అంతే అంతే అంతే.
చేతులు వదులుతారా బ్రో?
దిగేసావు ఆల్రెడీ, దిగేసావు, బా
చేతులు వదులుతారా? ఒకసారి వదిలేండి, నేను పట్టుకున్నా.
చేతులు వదులు,
వదిలేయండి, ఏం కాదు, నేను పట్టుకున్నా. రెండు వదిలేయండి,
వదిలే, అది కూడా అది కూడా వదిలే.
రిలాక్స్,
రిలాక్స్గా కెమెరా క్లిక్ చేయండి.
అబ్బా
భయంగా నాయనా.
కూల్, దిగో.
వీళ్ళు ఎప్పుడే దిగేశాను అన్నారు, అదే డైలాగ్.
ఓకే, ఇప్పుడు దిగుతా.
హేయ్.
ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఆడే కొద్ది భయంగా నాకు.
మళ్ళీ కట్టే నా మళ్ళీ పైకి ఎక్కున్నట్టే.
నాయనా నువ్వు ఉండు స్వామి, దిగేది గొప్ప అంటే మళ్ళీ పైకి ఎక్కుంటా.
మొత్తానికైతే అన్న అనుకుని అన్నీ లాస్ట్ వరకు అయితే అయిపోయినాయి అన్నీ. ఒకటి లాస్ట్ వరకు అన్న వెళ్ళేసి గెలిచాడు అనేసి ఒకటి మనకు రోప్ కూడా వదిలినారు. ఆ రోప్ వీడియో కూడా మీకు చూపించా చూడండి. ఇలాంటివన్నీ మొత్తానికైతే మనం అనుకున్నట్టుగానే అన్న రోప్ రైడ్ అయితే చేశాడు. రోప్ రైడ్లు అయితే అన్నీ అయిపోయాయి. ఇక నెక్స్ట్ మనం అయితే ఇంకా పోవాల్సిన ప్లేస్ అయితే మనం గండికోట. గండికోట ఏదో మన బ్యాక్ సైడ్ ఉంది కదా, అదే గండికోట అనమాట. గండికోటలో లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ అయితే మేము చూపించగలను లాస్ట్ వరకు. మీరు ఇక్కడ మూవీ షూటింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ మూవీ బస్సులు కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మూవీ ఎక్కడ వస్తుందో, మూవీ ఎక్కడ షూట్ జరుగుతుందో కూడా చూపిస్తాం. మీరు లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవే అన్నమాట షూటింగ్ బస్సులు. ఇక్కడైతే షూట్ జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. కొండ అయితే కోట అయితే ఎంత హైట్లో ఉన్నది చూసారు కదా. ఇక్కడ కోట వెళ్ళే దారిలో మసీద్ కూడా ఉన్నది. దీన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు, నేను మసీద్ అని అనుకుంటున్నా, కానీ ఇదేదో వేప చెట్టు ఉంది. ఇది మన ముస్లిమ్స్కి అయితే, మన ముస్లిం సోదరులకైతేనే తెలుస్తుంది ఇదేంటో. గండికోట ఎంట్రన్స్ ఇది. షూటింగ్ బస్సులు దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇది ఇది చూడండి ఒకసారి ఎలా ఉందో చూడండి. పైనుంచి కింద వరకు చూపిస్తున్నా, చూసారు కదా. ఇది ఎంట్రన్స్. ఈ లోపల నుంచి మన కార్లు, బండ్లు, బస్సులు ఏవి కావాలన్నా కానీ గండికోట అనేది మనం ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళాలి. ఇదో చూసారు కదా, కార్లు బండ్లు కూడా వస్తున్నాయి. ఇదో కార్లు కూడా, ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ అయితే ఖచ్చితంగా ఆపాలి, ఆపేయాల్సిందే. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇవి పూర్వీకులు అంటే చాలా ఏళ్ళ కిందటి ఇది తలుపులు అనమాట. చాలా అంటే చాలా స్టాండర్డ్ ఉన్నాయి. మధ్యలో ఒకటి కర్ర కూడా అయితే పెట్టేస్తున్నారు ఇక్కడ, చూసారు కదా.
ఎలా ఉందో ఇదంతా వెళ్ళేదారి అనమాట. ఇదన్నీ దగ్గర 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 నాలుగు టన్నులు అయితే ఉన్నాయి, నాలుగు టర్నింగ్లు అయితే ఉన్నాయి ఇక్కడిక్కడ అన్ని దగ్గరే. గండికోట ఊర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ పైకి ఎక్కేదాని స్టెప్స్ అన్నమాట. ఇది ఎంత పైకి అనమాట మొత్తం అదంతా అదంతా చూడగలం, కానీ మనకు టైం లేదు కాబట్టి మేము డైరెక్ట్ అయితే మేము వెళ్ళిపోతున్నాం. గండికోట చార్మినార్ అన్నమాట అది. చూడండి
బా శౌచాలయము అద్దులు చూసినావా?
చార్మినార్.
ఇది చార్మినార్ అంట, చిన్న చార్మినార్, పెద్ద చార్మినార్ ఇంకా లోపల ఉంది.
గండికోట అనేది పెద్ద ఊరు అన్నమాట. ఈ గండికోటలోనే ఒక ఊరు కూడా ఉన్నదని చెప్పినాం కదా, ఇదే ఆ ఊరు అన్నమాట. చూశారు కదా, కోట కానుకునే ఊరు ఉంది. ఇదే ఊర్లో ఒక చిన్న చార్మినార్ కూడా. బందిఖానా, ఇది బందిఖానా అంటే ఏం బందిఖానానో ఏమో పోయి లోపలికి వెళ్ళి మనమైతే చూస్తాం. చలో, ఇదే స్వామి కాంచనాలో తీసినట్టుంది గేటు కట్టేసిండ్రా, సారీ సారీ కింద కట్టేసిండ్రు. ఇది బందిఖానా అంట. ఏం బందిఖానానో ఏమో, గండికోటకి అయితే చాలా సార్లు వచ్చా కానీ వీటి గురించి నాకు డీటెయిల్గా అయితే ఏం తెలియదు. వచ్చినామా పోయినామా వచ్చినామా పోయినామా అంతవరకు వస్తానే పోతాను. అక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడిలోనే ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది, మూవీ షూటింగ్. అక్కడికి పోనిస్తారో లేదో ఒకసారి చూస్తాం, ఒకసారి దీంట్లో వెళ్ళి చూస్తాం. బండి వాసన, గబ్బిలాల వాసన వస్తుంది మొత్తం. ఈ లోపలంతా గబ్బిలాలే ఉన్నాయి, భయంకరంగా గబ్బిలాలు ఉన్నాయి, మొత్తం గబ్బిలాల వాసన వస్తుంది భయంకరంగా. మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ షూటింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే జనరేటర్లు, బండి ఇవన్నీ అంటే కావాల్సినవన్నీ అయితే వచ్చి ఉన్నాయి ఇక్కడ. చూశారు కదా, ఇక్కడ షూటింగ్ అయితే గుడి లోపల జరుగుతుంది. అక్కడ పోనిస్తారు లేదో ఒకసారి చూస్తాం మనం కూడా వెళ్ళి. మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ షూటింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే జనరేటర్లు, బండి ఇవన్నీ అంటే కావాల్సినవన్నీ అయితే వచ్చి ఉన్నాయి ఇక్కడ. చూశారు కదా, ఇక్కడ షూటింగ్ అయితే గుడి లోపల జరుగుతుంది. అక్కడ పోనిస్తారు లేదో ఒకసారి చూస్తాం మనం కూడా వెళ్ళి. ఇక్కడ మూవీ షూటింగ్ కూడా జరుగుతుందని చెప్పినాం కదా, మూవీ షూటింగ్ కోసం ఇది సెటప్ అనమాట. ఇది ఎన్నిసార్లు మేమైతే గండికోటకు వచ్చిన్నాం కానీ ఈ సెటప్ అనేది ఇది సెటప్పా లేదా ఒరిజినలా అనేసి నేను చాలాసార్లు నా తలకిందులు అయిపోయింది. కానీ ఇక్కడ మాత్రం ఇది సెటప్పే. ఇంతకుముందు ఇన్నిసార్లు వచ్చాం కానీ ఎప్పుడే కానీ లేదు. ఈ గుడి దగ్గర ఈ గుడిలోనే అనమాట షూట్ జరిగేది. ఈ గుడి పైకి ఉన్న షాప్స్ అన్నీ కూడా వీళ్ళు షూటింగ్ కోసమే అనేసి పెట్టుకున్నారు. ఆ ఆడ జరిగే అర్ధ గంట గంట షూటింగ్ కోసం చూడండి వీళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు. ఇది కూడా ఈ వారాహి అనేది కూడా సెటప్ అనమాట. మేము ఒరిజినల్ ఏమో అనుకున్నాం.
మొత్తానికి అయితే అక్కడ ఒక స్వామి వచ్చి అడ్డుపడినాడు అక్కడ తీస్తా అంటే గుడికి. ఎందుకంటే అక్కడ మూవీ షూటింగ్ జరుగుతుంది కదా, అందుకు అక్కడ అక్కడైతే ఒక సెటప్ అనేది వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ సెటప్ వల్ల మేము అక్కడ మాకు తెలియక సెటప్ అనేది మేము వీడియో తీస్తున్నాం. వాళ్ళైతే దానికి అరిచారనమాట. అందుకు అక్కడి నుంచి వదిలేనేసి ఇంకా మేము వచ్చేసాము. ఇది ఇక్కడ మనం ఇంకా చార్మినార్ దగ్గరకు వచ్చున్నాం. చార్మినార్ లోపలైతే చూస్తారా ఒకసారి? ఇదో చూడండి బ్యాక్ సైడ్, ఇదో చూసారుగా. దాని లోపలికైతే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. మీరు లాస్ట్ వరకు చూడండి ఒకసారి బయటనే చూడండి ఎలా ఉందో. ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు అలా ఫ్లాస్క్ ఎగిరేయడానికంట జెండా, జాతీయ జెండా. ఇది వచ్చి గండికోట బయట అనమాట. చూడండి బయటనే ఎలా ఉందో, బయటనే ఎలా ఉందో అంటే లోపల ఎలా ఉంటుందో ఇంకా వెళ్ళి మీరు లాస్ట్ వరకు ఇక్కడ ఏమేమి ఉన్నాయనేసి కూడా ఇక్కడ డీటెయిల్గా అయితే ఈ బోర్డులో ఇస్తున్నారు. ఇప్పుడు మన లోపలికైతే మనం వెళ్తున్నాం చూడండి. ఇది గండికోట చార్మినార్ అంటే గండికోటలో కోట లోపల ఉంది చార్మినార్ అనమాట. ఇది సపరేట్గా ఒక ఏర్పాటు చేస్తున్నారు. చూశారు కదా, ఇక్కడ అసలు ఏ మటుకు చెత్తు చెదరకుండా అయితే ఉన్నాయి ఇక్కడ గోడలు కానీ ఏవైనా ఎక్కడన్నా డ్యామేజ్ అయింటే మాత్రమే ఇక్కడ సిమెంట్ పూసి కొద్దిగా ఇది చేస్తున్నారు. ఎట్టుండే చట్నీ ఉన్నాయి, ఎన్ని తరాల నుంచి ఉన్నాయో నాకు కూడా పెద్దగా ఐడియా లేదు వీటి గురించి అయితే నాకు కూడా తెలియదు. ఇక్కడ ఫోటో షూట్కి అయితే చాలా మంది వచ్చేస్తున్నారు. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ దీని ఇప్పుడు చుట్టూ ఇలా సైడ్ ఎలా ఉన్నాయో గృహాలు మాదిరి సేమ్ చుట్టూ అయితే అలానే ఉన్నాయి. చూసేసి అయితే మనం బయటకి అయితే వచ్చేసాం. మనం ఇంకా ఏమేమి ఉన్నాయో మనం వెళ్తూనే ఉన్నాం ముందుకైతే. అక్కడ ఏమన్నా ఉంటే ఇంకా చూపిస్తాం మీకు. ఏదో మర్యాద రామన్న షూటింగ్ జరిగిందన్నారు కదా, అమ్మాయి దూకింది అన్నారు కదా, అడివి అడిగి రంగనాయకుల స్వామి ఆలయం అన్నమాట ఇది గండికోటలో. ఇది ఒకసారి లొకేషన్ చూడండి. అదో ఆ డౌన్ ఆ డౌన్ లేకి ఇప్పుడు మనం వెళ్ళాలి. ఇది అయిపోయిన తర్వాత అక్కడికైతే వెళ్దాం. ఇది ఒకసారి గుళ్ళో లోపల ఎలా ఉందో ఒకసారి మనం లోపల వెళ్ళి చూస్తాం. ఇక్కడ గుడి అయితే సూపర్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ పూర్వీకులు అంటే చాలా ఏళ్ళ నుంచి ఇవి అలానే ఉన్నాయి కాబట్టి ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. కానీ కొద్దిగానే రీమోడలింగ్ అనేది చేస్తున్నారు, కొద్దిగా అక్కడక్కడ డ్యామేజ్. ఇక్కడ ఒక పాము బొమ్మ కూడా ఉన్నది, పాము హంస. దో ఆడ కూడా రెండు పాములు, ఆంజనేయ స్వామి అచ్చులు అనేది గుద్దినారు ఇప్పుడు.
అయ్యి బండల పైన అచ్చులు కుట్టినారు.
చూడు కృష్ణుడు, పాములు రెండు చూడండి.
అట్లా పాము గుర్తులు బండకాడ.
మొన్న
ఈ కిటికీ కనబోకుంటే మంచి లొకేషన్ ఇది, వ్యూ స్పాట్. ఏం స్పాట్ లేదు.
సూసైడ్. ఇక్కడ ఫైనల్గా అయితే గుడి లోపలికి అయితే నేను మన సుధీర్ అన్న, మన ఇంకేనా సుధాకర్ అన్న అయితే వచ్చిన్నాం. ఇక్కడ గుడి లోపల అయితే మీరు కూడా చూసారు.
చాలా చాలా పురాతనమైన గుడి ఇది.
చెప్పండి అన్న.
చాలా కొన్ని వందల సంవత్సరాలది, రాజుల కాలం నాటిది. ఈ యొక్క గుడిలో వజ్రాలు దొరుకుతాయని చెప్పి చాలా వరకు సెర్చ్ చేశారు, కానీ ఎవరికి ఏం దొరకల.
ఇక్కడ పాయింట్ ఉంది కదా,
పాము గుర్తు
పాము గుర్తు కానీ ఇక్కడ గుర్తులు ఉన్న సాటి అయితే ఇక్కడ నిధి ఉందంట. మీరు వచ్చి మళ్ళీ ట్రై చేసారు, నిధి ఉందని అన్నారు అప్పట్లో.
మన మన
కానీ అది ఉందో లేదో అయితే మనకు తెలియదు. నిధి ఉందని మాత్రం అన్నారు.
కాదు.
రంగనాయకుల స్వామి ఆలయం అన్నారు. గుళ్ళో చూస్తే ఏమీ లేదు, ఖాళీ గుడి. మీరు కూడా ఎవరైనా చూసినట్టు చూడండి, అసలు గుళ్ళో అయితే ఏమీ కానీ లేదు.
ఫైనల్గా అయితే గుడి అయితే అయిపోయింది, రంగనాథ స్వామి గారి గుడి. దాంట్లో గుడిలో మాత్రం దేవుడు లేడు, ఏం లేడు, ఒక బోర్డు అయితే ఉంది. గుడి అని చెప్పి మేము లోపలికి అయితే వెళ్ళినాం. గుడిలో అయితే ఏమైతే లేదు. ఇప్పుడు నెక్స్ట్ మనము కాలువ దగ్గరికి అయితే వెళ్దాం. మన గండికోట డ్యామ్ నుండి మన గండికోట గేట్లు అనేది వదిలితే అదే లైన్ మీద వచ్చి వాటర్ వస్తాయి. ఆ నుంచి మనం మైలవరం డ్యామ్లోకి అయితే నీళ్ళు వెళ్తాయి. అక్కడికైతే మనం వెళ్దాం. ఇదే అన్నమాట కాలువ. ఇది ఫేమస్ ఇది ఫేమస్ ప్లేస్ అన్నమాట గండికోటలో. ఇక్కడికి వచ్చేసి మనం ఒక రాయి అనేది విసిరితే అది ఎంత విసిరినా కూడా అది నీళ్ళల్లో అనేది పడదు. కానీ చాలా బలవంతంగా విసిరితే మాత్రం పడుతుంది, చాలా కష్టపడి. ఇదే అన్నమాట పాయింట్, రాయి విసరడం అనేది. ఇక్కడ చూశారు కదా, ఇది ఇప్పుడు ముందు అనేది ఇక్కడ అనేది ముందు గేట్లు అవన్నీ లేకుండా ఉన్నాయి. ఇప్పుడు రోడ్డు లైట్గా అంటే రాళ్ళతో రోడ్డు సైడ్. ఇదే అన్నమాట సూపర్ వ్యూ అనమాట. బాగుందా లేదా ఒకసారి మీరు కూడా ఒకసారి నాకు కామెంట్ రూపంలో చెప్పండి.
పిల్లల పడాలా.
మా వాళ్ళు అయితే రాళ్ళ ప్రోగ్రామ్ పెట్టినారు. ఇక్కడ లొకేషన్ కానీ చూడండి ఎట్టుందో. ఓయమ్మా నాయనా,
కానీ
పడితే ఎంకలుగా దొరకవు. వెయ్యి
చిన్న చిన్ని ఆశ. ఏయ్ రెడీ, వన్
నేనైతే వేస్తానా,
వెయ్యి
టూ త్రీ.
జాగ్రత్త. అంటే అదో పడింది చూడు,
మళ్ళా చూడు, పడదు చూడు, పడదు చూడు,
యాడికి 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 పడేది?
చూసుకో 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 చూసుకో.
పడదు చూడు. ఫైనల్గా అయితే వాటర్ బాల్స్ వాటర్ బాల్స్ అన్నారు. వాటర్ బాల్స్ ఉన్నాయని చెప్పి ఇక్కడికి వచ్చి ఇదే ఇవే అంట వాటర్ బాల్స్. పెద్దగా అయితే ఏం పారలేదు, వాళ్ళంతా రాలా అన్న వాళ్ళంతా పైన ఉన్నారు. మేము మాత్రం కిందికి అనేసి దిగేసి వచ్చి ఇక్కడ వాటర్ బాల్స్ ఉన్నాయంటే వచ్చి చూసారు చూసారు కదా ఇవంటే వాటర్ బాల్స్. అంతే పెద్దగా ఏం ఇక్కడ ఏం లేవు లేవన్నమాట. కాబట్టి మేమైతే రిటర్న్ అయితే నేను వెళ్ళిపోతున్నా. అన్న వాళ్ళు కూడా చెప్తా రావద్దనేసి. మా ఇలాంటి గండికోట ఒకసారి క్యాంపింగ్ అంతా క్యాంపింగ్ వీడియో ఈ ఈ లోకల్లో చూపించిన వీడియోస్ అన్ని మీరు లాస్ట్ వరకు చూసి ఇలాంటి వీడియోస్ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్.